హలో అందరికీ, నేను మీ Praneetha. Welcome to Praneetha's kitchen. ఎప్పుడు గోధుమ రవ్వ కామన్గా పోసుకుంటాం కదా మనం ఉప్మా. సో అట్లా రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా బియ్యం రవ్వతోని ఉప్మా try cheyandi, చాలా కమ్మగా ఉంటుంది. సో ఒకప్పుడు అయితే విలేజ్లో అయితే ఇంకెక్కువ పోసుకుంటారు. ఒకప్పుడైతే చాలా పోస్తుండే మమ్మీ, కానీ ఇప్పుడు కొంచెం తగ్గించింది పోయడము, టైం కుదరక. ఇప్పుడైతే ఇంకా ఫ్రీగా ఉన్నాం కదా అనేసి ఈ బియ్యం రవ్వ ఉప్మానైతే పోసింది. ఇట్లా ఇసురుకొని పోస్తే ఇంకా మంచిగా ఉంటుంది. మీకు ఇసరడం రాకపోతే మిల్లులో మీరు పట్టించి సో డైరెక్ట్గా మనము జల్లెడ పట్టించుకుంటే కూడా అట్లయినా వస్తుంది. సో చూస్తున్నారు కదా, ఇట్లా రవ్వ అయితే మనకి రెడీ అయిపోతుంది. సో దీన్ని మనము జల్లించుకోవాలి. ఇట్లా జల్లించుకుంటే కింద మొత్తం కూడా పిండి పడుతుంది, పైన అంతా మనకి రవ్వ మిగిలిపోతుంది. సో దాంట్లో ఇంకేమన్నా బియ్యం అట్లా ఇట్లా ఏమన్నా పడి ఉంటే బై మిస్టేక్లో మనము ఇసిరేటప్పుడు సో దాన్ని కూడా కొంచెం సపరేట్ చేసుకోవచ్చు, లేదంటే అట్లనే పోసుకోవచ్చు. సో ఇంకా నీట్గా కావాలి అని అంటే మనం ఇట్లా ఒకసారి షాటలో చెరుక్కుంటే మనకు క్లియర్గా వచ్చేస్తుంది ఇంకా. సో చూసింది కదా, ఇదంతా కూడా బియ్యమే. సో మేమైతే ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాము. ఇంకా దానికైతే పోపు పెట్టుకోవాలి. పోపులోకి ఒక 2 పావులు ఆయిల్ వేసిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, నెక్స్ట్ కరివేపాకు, ఉల్లిగడ్డ ఒకటి, పల్లీలు, సో ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత నానబెట్టిన శనగపప్పు ఉంటుంది కదా, సో నానబెట్టిన శనగపప్పు చాలా కమ్మగా వస్తుంది తింటూ ఉంటుంది దీంట్లో. సో అది కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇదైతే ఒక గ్లాస్ తీసుకున్నాము రవ్వ. సో ఇట్లా మంచిగా అన్ని గోలిన తర్వాత మనం రవ్వను వేసుకొని కలుపుకోవాలి. ఇట్లా చేస్తే మనకి ఏంటంటే మంచిగా ఉప్మా అనేది పొడి పొడిగా వస్తుంది, మెత్తగా రాకుండా. సో ఫస్ట్ ఇట్లా పోపేసి అందులో రవ్వ వేసుకోవాలి. ఇది అమ్మ చేసే ప్రాసెస్ ఎప్పుడు ఇట్లనే చేస్తుంది. సో దాని తర్వాత మనం ఎసరు పెట్టుకోవాలి. ఎసరు వచ్చేసి 1 గ్లాస్ తీసుకున్నాం కాబట్టి 1కి 1.5 చొప్పున వాటర్ తీసుకొని మసల పెట్టుకోవాలి. సో ఎసరు వచ్చిన తర్వాత దాంట్లోకి సాల్ట్ వేసేసి మనం పోపు వేసుకున్న రవ్వ ఉంది కదా, అది కూడా వేసుకొని ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. సో కలుపుకొని ఇట్లా మూత పెట్టుకొని ఒక 15 నిమిషాల వరకు మనము కలియకుండా ఉంటే 10-15 నిమిషాల వరకు మనకి ఈ విధంగా అవుతుంది. సో ఇప్పుడు ఒక్కసారి కలుపుకున్న తర్వాత మరొక 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఎందుకంటే రైస్ కాబట్టి కొంచెం ఎక్కువ టైం పడుతుంది, గోధుమ రవ్వ అయితే తొందర అయిపోతుంది. సో 10 నిమిషాల తర్వాత అయితే కొత్తిమీర వేసుకొని దింపేసుకుంటే మనం రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. నాకైతే తెల్లవారి తినడం ఇంకా మస్తు ఇష్టము, సూపర్ ఉంటుంది అట్లా తింటూ ఉంటే. దీనిలో వచ్చే మాడైతే ఇంకా సూపర్ ఉంటుంది.